kanyarasi వారికి అక్టోబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడవ తేదీల్లో అంటే శని, ఆది, సోమ, మంగళవారాల్లో ఈ నాలుగు రోజుల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అది కూడా ఎస్ అనేటటువంటి లెటర్తో పేరు ఎవరిదైతే స్టార్ట్ అవుతుందో వారి ద్వారాగా మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు చూసి మీరే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. మరి అసలు ఈ నాలుగు రోజుల్లో మీకు జరిగేదేంటి, జరగబోయే ఏంటి, అలాగే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తితో మీ జీవితంలో మంచి మార్పులు జరగబోతున్నాయా లేకపోతే ఏదన్నా చెడు జరగబోతుందా, ఇలాంటివన్నీ కూడా వీడియో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా అర్థమవుతుంది. నిజంగా అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియో మీ కంటపడదు. నిజంగా అదృష్టం ఉంటేనే మీరు పూర్తిగా వినగలుగుతారు. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కన్యా రాశి వారిది రాశి చక్రంలో ఆరవ రాశి. వీరి రాశికి అధిపతి వచ్చేటప్పటికి బుధుడు. కన్యా రాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీరు చాలా అందంగా ఉంటారు. ముందుగా వీరిలో చెప్పాల్సినటువంటి ఫస్ట్ లక్షణం ఏంటంటే చాలా అందంగా ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. స్త్రీలు తెలుపు రంగులో సన్నగా నాజూకుగా పొడవైనటువంటి జుట్టుతోటి పెద్ద పెద్ద కళ్ళతోటి చాలా చక్కగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించేలాగా ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే వీళ్ళని ఎవరు చూసినా సరే పైకి చెప్పలేకపోయినా సరే మనసులోనైనా సరే ఇంత చక్కగా ఉన్నారేంటి అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చూడాలి అని అనిపించే అంత అందం అనేది వీరి సొంతం అవుతుందన్నమాట. అలాగే కన్యా రాశిలో ఉన్నటువంటి పురుషులు కూడా చాలా చక్కగా ఉంటారనమాట. ఎదుటి వారిని ఆకర్షించేటటువంటి రూపం అంటే మంచి హ్యాండ్సమ్గా, మంచి పర్సనాలిటీ తోటి, మంచి హెయిర్ స్టైల్ తోటి, అలాగే వీరు వేసుకునేటటువంటి డ్రెస్సుల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే ఒక డ్రెస్సులు మంచిగా ఉండాలి అంటే మనకు ఆస్తులు అంతస్తులు ఉన్నా లేకపోయినా అది వేరే విషయం, కానీ మనకి ఎదుటి వారిని ఆకర్షించాలి అని అంటే ఉన్నటువంటి ఏకైక మార్గం ఏంటంటే మనం వేసుకునేటటువంటి డ్రెస్ అన్నమాట. ఆ డ్రెస్సును బట్టి ఎదుటివారు మనకిచ్చేటటువంటి గౌరవ మర్యాదలు అవ్వచ్చు, మన మీద పె పెంచుకునేటటువంటి ఆ యొక్క అభిమానం అవ్వచ్చు, ఈ ప్రేమలు ఇష్టాలు ఇలాంటివన్నీ కూడా డ్రెస్ మీద ఎక్కువగా ఆధారపడి ఉంటాయి అన్నమాట. వెనకమాల వంద కోట్లు ఉన్నాయా లేకపోతే రూపాయి బిళ్ళ కూడా లేదా, ఇవన్నీ ఎవరికి తెలియని విషయము. కాబట్టి వేసుకునేటటువంటి డ్రెస్ డ్రెస్ విషయంలో మాత్రం ఈ కన్యా రాశి వారు చాలా కరెక్ట్గా ఉంటారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలాగా వీరు మనస్తత్వం కూడా మనం చూసుకున్నట్లయితే చాలా మంచి మనసును కలిగి ఉంటారు. వీరేంటో వీరి లోకమేంటో వీరి పనేంటో కానీ పక్కన వాళ్ళ మీద పడి ఏడవటాలు, పక్కనోళ్ళ మీద చాడీలు చెప్పటాలు, ఇలాంటి పనికిరాని వేషాలు ఏవి కూడా ఈ కన్యా రాశి వారి దగ్గర ఉండవన్నమాట. వారెంతసేపటికి వారి ప్రపంచంలో వారు ఉంటూ ఉంటారు.
వారి వారికే ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎదుటి వారిని పట్టించుకునే అంత తీరిక కానీ ఓపిక కానీ వీరికి ఎక్కడా కూడా ఉండదన్నమాట. కానీ దురదృష్టం ఏంటంటే వీరెవరిని పట్టించుకోకపోయినా ఈ kanyarasi వారిని మాత్రం ప్రతి ఒక్కరు కూడా కదిలిస్తూనే ఉంటారనమాట. అది ఇళ్లల్లో అవ్వచ్చు, లేదా బంధువుల్లో అవ్వచ్చు, స్నేహితుల రూపంలో అవ్వచ్చు, వీరు పనిచేసేటటువంటి ఉద్యోగ ప్ర ప్రదేశాల్లో అవ్వచ్చు, వ్యాపార సంస్థల్లో అవ్వచ్చు. ఇట్లా చూసుకుంటే వీరు వీరి లోకంలో వీరు ఉంటా ఉంటుంటే, వీరి ఆలోచన విధానంలో వీరు ఉంటా ఉంటుంటే వీరిని మాత్రం పక్కనోళ్ళు ఏదో ఒక రూపంలో డిస్టర్బ్ చేస్తానే ఉంటారనమాట. అది ఒక్కొక్కసారి వీరికి చాలా చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే జీవితంలో ఈ kanyarasi వారు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను చూసినటువంటి వ్యక్తులు కాబట్టి ఏదైనా ఓర్పుకి దేనికైనా ఒక సహనం అనేది ఉంటుందన్నమాట. అలాంటివన్నీ కూడా వీరు దాటేశారు. అంటే చిన్న వయసులో వీరికి దక్కాల్సిన దక్కకపోవటము, ఇలా చాలా రకాలన్నమాట. చూసే ముందలన్నీ ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటం, ఇలా మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే ఈ నెంబర్కి గురువుగారికి కాల్ చేయండి. ఇలా ఈ kanyarasi వారిని మనం చిన్న వయసు నుంచి కూడా చూసుకున్నట్లయితే ఎన్నో రకాల బాధలు పడ్డారండి. పైకి వీరి మొహం చూసినప్పుడు అసలు వీరు బాధలు పడ్డారా, అసలు వీరికి బాధలంటే ఏంటో తెలుసా, హాయిగా బతుకుతున్నారు, వీళ్ళకన్నా అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు అని చెప్పేసి ఇలా చాలా రకాలుగా జనం అనుకుంటూ ఉంటారనమాట. కానీ అనుకునే వాళ్ళకు తెలియాలన్నమాట ఈ విషయం. మీకన్నా కూడా వాళ్ళే జీవితంలో ఎక్కువ బాధలు పడ్డారు. వాళ్ళు పడ్డ బాధలు గనక మీరు గనక పడుంటే ఇవాళ రోజున కనీసం ఈ మాత్రం నిలబడి కూడా ఉండేవాళ్ళు కాదు. అన్ని బాధలు ఈ kanyarasi వారి జీవితంలో చిన్న వయసు నుంచి కూడా పడి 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 ఇవాళ రోజున వారి మనసు ఎలా వచ్చిందంటే ఏది జరిగితే అది జరిగిద్ది, ప్రతీది ఏది కూడా మనము మన చేతుల్లో ఏది ఉండదు, అంతా కూడా దైవ నిర్ణయం ప్రకారమే జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి ఈ kanyarasi వారు చివరికి ఏంటంటే బ్రతుకుకు రాజీ పడటం మొదలుపెట్టారనమాట. అప్పటి నుంచి ఏదన్నా కాస్తో కూస్తో ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. అంటే ఏది జరిగినా కూడా మన మంచికే అన్నటువంటి ఆ యొక్క భావన ఈ kanyarasi వారి యొక్క మనసుకు అర్థమైన తర్వాత నుంచి వీరు కాస్తో కూస్తో ఊపిరి తీసుకొని ప్రశాంతంగా ఉంటున్నారు. లేకపోతే ఈ kanyarasi వారు నిద్రలేని రాత్రులు ఎన్ని గడిపారో వారికే తెలుసు. తినాలి అని అనుకున్నటువంటి ఆహారం తినలేక వాళ్ళ వారి యొక్క ఇష్టాలను కోరికలను ఎన్ని చంపుకున్నారన్నది వారికి మాత్రమే తెలుసు అన్నమాట. చిన్న చిన్న వయసులో కూడా ఎన్ని రకాలైనటువంటి ఆనందాలను కోల్పోయారో అలాంటివన్నీ కూడా వారికే తెలుసు. వారు పడ్డ అవమానాలు, జనాలు వారిని చూపి చూసినటువంటి చిన్న చూపులు, ఎదురైనటువంటి దెబ్బలు, మోసాలు, ఇలాంటివన్నీ కూడా ఈ kanyarasi వారు కొన్ని కొన్ని వీళ్ళు మర్చిపోయి ఉండవచ్చు. కానీ వీరి మనసులో గుర్తుగా ఉన్నటువంటి జ్ఞాపకాలు కూడా చాలా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు అనమాట. మర్చిపోయాయి మర్చిపోయినా కూడా గుర్తుండేవి మాత్రం ఖచ్చితంగా గుర్తుంటవి. అలాంటివి తలుచుకున్నప్పుడు వీరికి కళ్ళల్లో ఈరోజు కూడా ఖచ్చితంగా కన్నీళ్ళు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అన్ని బాధలు ఈ kanyarasi వారు పడ్డారు. అయితే ఆ బాధలు పడ్డటువంటి దాంట్లో ముఖ్యంగా ఈ kanyarasi వారి యొక్క జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి మాత్రం ఖచ్చితంగా ఉంటారండి. అయితే అందరికీ ఇది వర్తించిద్ది అని నేను చెప్పను. kanyarasi వారు అందరి జీవితాల్లో ఎస్ అనే వ్యక్తులు ఉంటారు. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు అందరూ చెడ్డవాళ్ళని చెప్పటం ఇక్కడ మా ఉద్దేశం కాదండి. కొంతమంది kanyarasi వారి యొక్క జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఒకళ్ళు ప్రత్యేకంగా ఒకళ్ళు ఉంటారు. అది ఎవరు అన్నది మీరు గమనించగలగాలి. అసలు మీకు అర్థమైద్ది కూడా. ఆ వ్యక్తిని మీరు గనక గమనించినట్లయితే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల మీరు ఎంతో నరకం అనేది చూశారు అని చెప్పుకోవచ్చు అనమాట. అది స్త్రీ అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చండి. ఇటు మీరున్న వాళ్ళు కూడా ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. కానీ మీ kanyarasi వారి యొక్క జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏ రోజైతే ప్రవేశిస్తారో ఆ రోజు ఫస్ట్లో మీరు తెలియక ఆనందపడ్డారు, వారు దొరకటం మా అదృష్టం అది ఇది అని చెప్పేసేసి. కానీ ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీరు పడ్డ నరకం ఏంటనేది మీకే తెలుసు అన్నమాట. అంటే ఏదైనా డబ్బు విషయంలో అవ్వచ్చు, లేదా ప్రేమ విషయంలో అవ్వచ్చు, ఇట్లా కొన్ని కొన్ని స్నేహ స్నేహితుల రూపంలో ఉంటే అవ్వచ్చు. అయితే వారు బయట వారా లేదా అయిన వారా అన్న విషయానికి మనకు వస్తే వారు పూర్తిగా బయట వారు కాదు, అలాగని చెప్పేసి పూర్తిగా మీ వారు కాదు. మీ జీవితంలో మాత్రం ఖచ్చితంగా ఎస్ అనేటటువంటి వ్యక్తి అయితే ఉంటారనమాట. వారు మీకేంటంటే కొంచెం ఆశలు కల్పించటము, మీ జీవితాన్ని వాళ్ళ యొక్క గ్రిప్లోకి తీసుకోవటం అవ్వచ్చు. అంటే వారు చెప్పినట్లుగా మీరు వినాలి.
వా వారి కంట్రోల్లోకి మీరు వెళ్ళిపోవాలి అన్నట్లుగా ప్రతీదీ కూడా ప్రేమ అనేటటువంటి ఒక చిన్న ఎరేసి మిమ్మల్ని చాలా వరకు కూడా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. చాలా నరకం చూపిస్తూ ఉంటారు. వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, వాళ్ళు లెగవమంటే లెగవాలి. మీరు వేసుకునే డ్రెస్ కాడి నుంచి మీరు తినే ఫుడ్ వరకు ప్రతీదీ కూడా వారి యొక్క కంట్రోల్లో ఉండాలన్నమాట. అట్లాగా అంటే చిన్న విషయాలకు పెద్ద విషయాలకి గొడవలు పడటం అవ్వచ్చు, లేదా ప్రేమించి మీరు ప్రేమించే వాళ్ళలో ఎస్ అనేటటువంటి వ్యక్తులు కనుక ఉంటే వాళ్ళు ఖచ్చితంగా దాదాపు నైంటీ పర్సెంట్ మీ సొంతమైతే అవ్వరండి. ఎందుకంటే వారితో మీకు ఎప్పుడు గొడవలే ఉంటాయి అన్నమాట. వారితో ప్రేమ అనేది మీకు చాలా అందంగా ఉంటుంది. వారితో మీరు ఒక లైఫ్నే ఊహించుకొని అంటే వారు మీ జీవిత భాగస్వాములుగా చేసుకుంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి మీరు భావించి వాళ్ళ లైఫ్లోకి వెళ్తే, వాళ్ళని మీ లైఫ్లోకి తీసుకువచ్చుకుంటే వాళ్ళతో మీరు ఆనందంగా గడిపిన క్షణాల కన్నా కూడా గొడవలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు మీరు ప్రేమించే వ్యక్తుల్లో ఉంటే వాళ్ళకు అసలు సర్దుకోవటం అంటే ఏంటో తెలియదు. ఏదైనా సరే వారి మాటే గెలవాలి, వాళ్ళ కిందే మీరు వెళ్ళిపోవాలి. కానీ మీ దగ్గరకు మాత్రం వాళ్ళు ఏ మాట వినరు, మీరు చెప్పినట్లుగా చెయ్యరనమాట. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులకు చాలా గర్వము, గరాన, పొగరు, అన్నింటికీ మించి స్వార్థం అనేది ఉంటుందన్నమాట. అందరికీ ఒక రకమైనటువంటి తెలివితేటలు ఉంటే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులకి ఏంటంటే నాలుగు రకాలైనటువంటి తెలివితేటలు ఉండి ఈ kanyarasi వారి యొక్క జీవితాన్ని పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మాత్రం మీ జీవితంలో మీరు చాలా రకాలుగా నరకం అనేది చూశారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే కొంతమంది కొంతమంది జీవితాల్లోకి వస్తే కొంతమందికి లక్ అనేది వచ్చిద్ది. కానీ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీకు ఎక్కడెక్కడ దరిద్రాలన్నీ కూడా పట్టినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ప్రతీదీ కూడా ప్రతి ఏ రోజు కూడా ఈ వ్యక్తి ద్వారాగా మీరు ప్రత్యేకంగా మీరు గమనించుకోండి. మనశ్శాంతిగా సంతోషంగా నాకేమి వీళ్ళు మా జీవితంలో ఉండటం మా అదృష్టము అని అనుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయా? ఒకవేళ ఉంటే అది మీరు మనసును చంపుకొని రాజీ పడి చెప్పుకోవటం తప్ప నిజంగా నిజంగా వారితో మీకు సంతోషం ఉందా లేదా అన్నది మీరే ఆలోచించుకోండి. అలాగే కొంతమందికి అయితే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తుల ద్వారా డబ్బు పరంగా కూడా చాలా లాస్ అయిపోయారనమాట. నమ్మి డబ్బులు ఇవ్వటము అంటే వాళ్ళు మళ్ళీ ఇస్తానని చెప్పి డబ్బులు అడగటము, మీరు ఏంటంటే అభిమానంతో ఇచ్చేసేసేయటము, కానీ చివరికి ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళు ఇవ్వకుండా ఆ డబ్బు కోసం మీ ఇద్దరి మధ్య గొడవలు రావటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మిమ్మల్ని అవసరానికి వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటారనమాట. వారి అవసరాలకు తగ్గట్లుగా, వారి యొక్క అవకాశాలకు తగ్గట్లుగా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు మీ జీవితంతో విపరీతంగా వాడుకుంటూ ఉంటారు. అది ఇక ఏ ఏ రకాలుగా అన్నది ఇంకా మీకు దగ్గరగా బాగా అర్థమవుతుందండి. కాబట్టి అది పూర్తిగా అది అసలు మిమ్మల్ని ఏ రకంగా ఎస్ అనే వ్యక్తులు మీ జీవితంతో ఇబ్బంది పెట్టారు ఏంటి అనేది ఇంకా నేను చెప్పినవి కాకుండా ఇంకా ఉండుంటాయి కదా, అవి ఖచ్చితంగా మీ పరిస్థితిని బట్టి మీరు నాకు కామెంట్ చేయండి. అదేంటి అనేది చాలామందికి కూడా అర్థమవుతుందన్నమాట. ఇలా చాలా వరకు కూడా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల kanyarasi వారి యొక్క జీవితం అయితే మాత్రం ఖచ్చితంగా నరకంలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అది డబ్బు పరంగా, ప్రేమ పరంగా, అది స్నేహితుల రూపంలో అవ్వచ్చు, నమ్మక ద్రోహాలు అవ్వచ్చు, ఇట్లా ఏది చూసుకున్నా కూడా అంతా కూడా ఇదిగానే ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, దూరం పెట్టగలిగేటటువంటి బంధం అయితే, దూరం పెట్టగలిగేటటువంటి వ్యక్తి అయితే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తిని దూరం పెట్టేసేసేయండి. అది మీ భార్యో భర్తో లేకపోతే తల్లో తండ్రో ఇలాంటి వారైతే మాత్రం రాజీ పడాల్సిందేనండి, తప్పదు. కానీ మిగిలిన ఏ బంధాల్లో ఉన్నా కూడా వారిని స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అదే బంధువుల రూపంలో అవ్వచ్చు, ఇలా ఏదన్నా ఉద్యోగాల కాడ కానీ వ్యాపారాల కాడ కానీ పరిచయమైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు. అలా బయట వారైతే మాత్రం వారిని పూర్తిగా మీరు దూరం పెట్టేసేసేయండి, ఆలోచించవద్దు. భార్యాభర్తలు అయితే మాత్రం కాదు, భార్యాభర్తలు కాదు, ఇంకా అంటే తోబుట్టువుల రూపంలో కూడా ఉండవచ్చు అన్నమాట. అలాంటి వారిని దూరం పెట్టేసేస్తేనే మీకు మంచిది. లేకపోతే మాత్రం ఇప్పటి వరకు మీరు కోల్పోయింది కాక ఇంకా చాలా కోల్పోవలసి ఉంటుందన్నమాట. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీకు అక్టోబర్ నాలుగవ తారీఖు అంటే శనివారం రోజున వచ్చేటప్పటికి మీకు చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. అంటే శనివారం కాబట్టి మీకు ఎక్కువగా పనులు, పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేసుకునే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. అలాగే మీకు డబ్బు కూడా చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. అంటే మీరు చేసే కష్టానికి ఖచ్చితంగా డబ్బు అనేది చేతికి అందుతుంది. నాలుగవ తారీఖు శనివారం కాబట్టి శని త్రయోదశి వచ్చిందండి. మీరు ఆ రోజున కుదిరితే కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం కానీ, లేదా నల్ల కుక్కకు మినుములతో చేసినటువంటి ఆహారాన్ని ఏదన్నా పె తినిపించటం కానీ చేయటం వలన శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఈ కన్యా రాశి వారికి ఇట్లాంటి అనుకోని సమస్యలు అనుకోని వ్యక్తుల వల్ల అవ్వచ్చు, లేదా గ్రహాల అనుకూలత సరిగ్గా లేకపోవటం వల్ల వల్ల అవ్వచ్చు. ఇలాంటి సమస్యలు ఏదన్నా వస్తే అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. శని దోషాలు తొలగిపోయి శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు ఆచరించండి. బిజీగా ఉంటారు, ఆ రోజు పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు, ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇక అక్టోబర్ ఐదవ తారీఖు వచ్చేటప్పటికి ఆదివారము. ఆదివారం ఆదివారం ఏంటంటే మీరు కాస్తో కూస్తో విశ్రాంతి తీసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఫ్యామిలీలో ఏదన్నా మీరు ఉద్యోగాలు చేసే వాళ్ళు అవ్వచ్చు, వ్యాపారం చేసే వాళ్ళు అవ్వచ్చు, మీరేంటంటే కాస్త ఆదివారం విశ్రాంతిగా ఉండటము, ఇంటి దగ్గర హ్యాపీగా భార్యా పిల్లలతో అవ్వచ్చు లేదా భర్త పిల్లలతో అవ్వచ్చు ఉండటము, మీకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండుకొని తినటం అవ్వచ్చు. అంటే మీకు నాన్ వెజ్ని చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, చికెన్ను బాగా ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి ఈ ఆదివారం రోజున చికెన్ని తెచ్చుకోవటము, తినటము, హ్యాపీగా సరదాగా ఉండటము, కాసేపు పిల్లలతో ఆడుకోవటం అవ్వచ్చు, ఇంకా కుదిరితే ఏదన్నా సరదాగా బయటికి వెళ్ళటం అవ్వచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాస్త మధ్యాహ్నం పూట కూడా ఒక గంట సేపు అట్లా ప్రశాంతంగా నిద్రపోతారు. అలా చేసి ఇక కాస్త కూస్త మధ్యలో ఏదన్నా పనులుంటే చూసుకుంటారండి. ఆదివారం అయితే మాత్రం మీకు ఇలా గడుస్తుందన్నమాట. ఇక అక్టోబర్ ఆరవ తారీఖు వచ్చేటప్పటికి సోమవారం. సోమవారం కాడి నుంచి మళ్ళీ మీరు మీ పనుల్లో బిజీ అయిపోతారనమాట. సోమవారం ఏంటంటే మీరు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళైతే ఆఫీసులకు వెళ్ళిపోవటం, హడావుడిగా రెడీ అయిపోయి, అలాగే వ్యాపారాలకు వెళ్ళే వాళ్ళైతే మాత్రం మీరు మీ పనుల్లో ఇట్లా ఏంటంటే చాలా వరకు కూడా వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ఆ సంపాదన వచ్చిద్దా లేదా, జనాన్ని ఆకర్షించగలుగుతారా లేదా, ఇలాంటి ఆలోచనలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే దైవాన్ని నమ్ముకోండి. దైవాన్ని నమ్ముకోవటం వలన, మీ ఇష్ట దైవాన్ని మీరు నమ్ముకొని మీరు పూజించుకోవటం వలన, దీపం వెలిగించటం వల్ల ఇంట్లో అవ్వచ్చు లేదా వ్యాపార ప్రదేశాల్లో అవ్వచ్చు, దీపారాధన చేసుకోండి, దీపాన్ని వెలిగించండి. సోమవారం కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళే అవకాశం ఉంటే శివాలయానికి వెళ్ళేసి శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేసేసి ఒక దీపాన్ని వెలిగించండి. లేదా మాకు శివాలయం అందుబాటులో లేదు అని అనుకుంటే ఇంట్లో శివపార్వతుల యొక్క పటం ముందల దీపం వెలిగించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి మీ చుట్టూత నెగిటివిటీ, శత్రు సమస్యలు, ఇలాంటివి ఏదన్నా ఈ నరదిష్టి ప్రభావాలు ఇలాంటివన్నీ కూడా తగ్గే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కన్యా రాశి వారు సోమవారం ఎలాంటి నియమాలు పాటించండి. మీరు హడావుడిగా ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసమని తెల్లారేపటికే పరిగెత్తొద్దు. మీరేంటంటే రాత్రి సమయంలో కొంచెం పెందలాడి నిద్రపోయి ఉదయం కాస్త ముందుగానే లేచి ఒక గంట మీరు లేవాలి అనుకున్న టయానికన్నా కూడా ముందుగానే లేచి ప్రశాంతంగా మీ యొక్క పనుల్ని పూర్తి చేసుకోండి. అంతేకాని హడావుడిగా వెళ్ళటం వలన మీరు చేయాలనుకున్న పని కూడా డిస్టర్బ్ అవుతుందన్నమాట. మైండ్ అంతా కూడా గజిబిజి అయిపోతుంది, మీ యొక్క కాన్సన్ట్రేషన్స్ అనేవి దెబ్బతింటాయి. కాబట్టి అది చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు అండి. ఏ పనైనా ఎవరి పని వారికి గొప్పగానే ఉంటుంది. ఎవరి పని వారికి లక్ష్మీదేవితోనే సమానము. మనకు ఒక రూపాయి వచ్చే పని చిన్న పని పెద్ద పని అని మనం ఆలోచించకూడదు. అది నీతి నిజాయితీలతో కూడిన పని కాబట్టి చక్కగా మీరేంటంటే ప్రశాంతంగా చేసుకోండి. మీరు బళ్ళ మీద కారుల్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే బండి మీద వెళ్తే కాస్తంత హెల్మెట్ పెట్టుకోవటం అవ్వచ్చు, సీట్ బెల్ట్ పెట్టుకోవటం అవ్వచ్చు కారులో వెళ్తే. అలాగే ప్రశాంతంగా డ్రైవింగ్ చేయండి. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉన్నా ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరి. ప్రశాంతంగా డ్రైవింగ్ చేయటం వలన మీకు ఇబ్బందుల సంఖ్య అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. ఇలా సోమవారం తర్వాత మీ యొక్క పనుల్లో మీరు బిజీగా ఉంటారు. అయినా సరే కాస్త మీ యొక్క తిండి మీద దృష్టి పెట్టుకోండి. మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి అనేది ఉంచుకోండి. ఎక్కువగా టెన్షన్ పడవద్దు. ఏది జరగాలని ఉంటే అదే జరిగిద్దండి. ప్రతీది కూడా దైవాన్ని నమ్ముకొని దైవం మీద భారం వేయండి. అంటే దైవాన్ని నమ్మినటువంటి వ్యక్తులకు పూర్తిగా దైవం ఎప్పుడూ కూడా చెయ్యి వదిలిపెట్టదనమాట. కాబట్టి దైవాన్ని నమ్మటం మన కర్తవ్యం, మనం నెరవేర్చడం అనేది ఇక్కడ మనం చేసుకోవాలన్నమాట. ఇక ఏడు అక్టోబర్ ఏడవ తారీఖు అంటే మీకు వచ్చేటప్పటికి మంగళవారం అనమాట. ఈ మంగళవారం రోజున కూడా మీరు చాలా వరకు కూడా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మంగళవారం రోజున అంటే మనకి పౌర్ణమి కూడా ఆ రోజు వస్తుంది కాబట్టి మీరేంటంటే కాస్త కాస్త ప్రశాంతంగా ఇంటికి మీ ఇంటికి ఏంటంటే కలబంద మొక్కలు ఉంటాయి కదండి, ఒక చిన్న కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఎందుకంటే పౌర్ణమి అంటే చాలా ప్ర పవర్ఫుల్, ఆ గడియలు అనేవి చాలా బాగుంటాయి. పౌర్ణమిలో మంచి శక్తులు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు అనమాట. ఆ రోజున మీరు తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందర దీపారాధన చెయ్యండి. అలాగే కలబంద మొక్క ఉంటే ఒక చిన్న కలబంద మొక్కను వ్రేళ్లతో సహా పీకి చక్కగా శుభ్రం చేసేసి, నీటితో శుభ్రం చేసేసి ఆ కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా కట్టుకోండి. ఆ కలబంద మొక్కను అలా కట్టడం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మీరు చేసే పనులు మీరు వ్యాపార స్థలంలోనైనా కట్టుకోవచ్చు, ఇంటికి కట్టుకోవచ్చు. నరదిష్టి పోతుంది, బాగా కలిసి వస్తుంది. కలబంద మొక్క మీరు అలా కట్టడం వలన మీకున్నటువంటి కష్టాలన్నీ దరిద్రాలన్నీ తొలగిపోయి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కలబంద మొక్కలో మనకు ముక్కోటి దేవతలు కొలు కొలువై ఉంటారు. మీ ఇంట్లో కలబంద మొక్క లేకపోతే ఈ పౌర్ణమి రోజున ఒక చిన్న మొక్క ఎక్కడన్నా చిన్నది పీక్కొచ్చుకొని అలా కలబంద మొక్కను కుండీలో కానీ లేదా నేలలో కానీ పెట్టుకొని పెంచుకోండి. అలా పెంచుకోవటం వలన మీ ఇంట్లోకి మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ రోజున చప్ తప్పకుండా తలస్నానాలు చేసేసి లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. ఎరుపు రంగు బట్టలు ఈ మంగళవారం రోజున మీకు అనేవి పెద్దగా అచ్చుబాటు రావండి. నలుపు రంగు బట్టలు కూడా వేసుకోవద్దు. ఎరుపు అంటే మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి ఎరుపు నలుపు కాకుండా మీరు మిగిలిన రంగు బట్టలు ఏవైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసేసి లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించి మీకు బాగా కలిసి రావాలని, మీకున్న అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు అన్నీ తొలగిపోవాలని ఆ తల్లికి తప్పకుండా దీపం వెలిగించండి. ఒక కొబ్బరికాయ కొట్టుకోండి. ఆ తల్లికి ఇష్టమైనటువంటి ఏదన్నా స్వీటును చక్కగా నైవేద్యంగా పెట్టేసేసేయండి. ఏవి అందుబాటులో లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్కనైనా పెట్టేసేసేయండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు పూర్తిగా ఉంటుందన్నమాట. మీకు బాగా కలిసి వస్తుంది, మానసిక స్థితి అనేది మెరుగుపడుతుంది. కాబట్టి ఆ రోజు కూడా మీకు ఖచ్చితంగా డబ్బు చేతికి అందుతుందన్నమాట. మంగళవారం ఏదన్నా దూర ప్రయాణాలు ఉంటే చేయకుండా ఉంటేనే మంచిదండి.
మరీ అత్యవసరం అనుకుంటే ఓకే, కానీ లేదు పర్వాలేదు రేపైనా చేసుకోవచ్చు అని అనుకుంటే దూర ప్రయాణాలు మీరు మానుకోండి. మంగళవారం రోజున మీకు ఇలా చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. మీరు చేసే పనిలో మీకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో కూడా మీరు ఊహించిన దానికన్నా కూడా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన మీకు ఒక రూపాయి అనేది ఎక్కువనే చూసుకోగలుగుతారు. ఇబ్బంది అయితే ఉండదండి. చెప్పుడు మాటలు ఎక్కువగా వినవద్దు. ఎప్పుడు ఎవరు చెప్పినా మంచిని తీసుకోండి, చెడును వదిలేసేసేయండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, దైవాన్ని నమ్మండి, అంతేకాని ఏ మనిషిని నమ్మవద్దు. అలాగే కుటుంబ సభ్యుల మీద ప్రేమను ఇంకా పెంచుకోండి. కుటుంబ సభ్యులు మీ జీవిత భాగస్వామి యొక్క మాటలు మీరు జీవితంలో ఎదగటానికి బాగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి భార్యాభర్తలు ఒకరికొకరిని ప్రేమించుకోవటం, గౌరవించుకోవటం చేయండి. ప్రేమికులకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా లేని ప్రేమను వదిలేయండి. వేటి గురించి ఆరాటపడవద్దు. ఏది ఎన్నాళ్ళు మనకు రాసిపెట్టి ఉంటే అదే దక్కుతుంది. భగవంతుడు మంచిది కాదు అనుకుంటే వాటిని మన జీవితాల్లో నుంచి తప్పించేస్తాడు. అది భగవంతుడి నిర్ణయాన్ని గౌరవించి ప్రశాంతంగా ఉండాలన్నమాట. కాబట్టి ఇలా చేసేసేయండి. kanyarasi వారికైతే మీకు జరిగేది ఇదండి. ఈ నాలుగు రోజులు మీకు ఇలా ఉంటుంది. అలాగే ఎస్ అనేటటువంటి వ్యక్తితో జరిగేదేంటో, చేయాల్సిందేంటో, ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది కూడా వివరంగా చెప్పాను కదా. kanyarasi వారి వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది kanyarasi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన kanyarasi మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తితో మీ జీవితంలో ఉన్నటువంటి అనుభవం కూడా తప్పకుండా కామెంట్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.